నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో రాజకీయ జోక్యంతో సంస్థ నష్టాల్లో కూరుకుపోయే పరిస్థితులు ఏర్పడ్డాయని, కార్మికుల సమస్యలు పరిష్కారం కావడం లేదని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. గోదావరిఖనిలో ఆర్జీవన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన ఏఐటీయూసీ సెంట్రల్ కమిటీ సమావేశంలో వివిధ ఏరియాల సెంట్రల్ కమిటీ సభ్యులు, ఆఫీస్ బేరర్లు పాల్గొని singareni సంస్థ స్థితిగతులు, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యంతో మాట్లాడాల్సిన అంశాలను చర్చించారు. అనంతరం ఏఐటీయూసీ అధ్యక్షులు సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ మాట్లాడుతూ 2014కు ముందు సింగరేణిలో రాజకీయ జోక్యం ఉండేది కాదని, యాజమాన్యం కార్మికుల సమస్యలను గుర్తింపు సంఘంగా ఉన్న యూనియన్తోనే చర్చించి పరిష్కరించేదని తెలిపారు. 2014 తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయ జోక్యం పెరగగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మితిమీరిందని ఆరోపించారు. సింగరేణిలో కొత్త గనుల విషయం, సొంతింటి కల విషయం అంతా రాజకీయ జోక్యంతో ముడిపడి ఉందన్నారు. గతంలో సిఎస్ఆర్ నిధులను టీఆర్ఎస్ ప్రభుత్వం ఇతర ప్రాంతాలకు తరలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పథకాలకు singareni నిధులను వాడుతోందని, హైదరాబాద్లో ఐఏఎస్ ప్రిలిమ్స్ పాస్ అయిన వారికి ప్రభుత్వం ఇచ్చే రాజీవ్ వికాస్ 1,00,000 రూపాయలను కూడా singareni నుండి ఇవ్వడం జరుగుతోందన్నారు. ఇవే కాకుండా ఓబీ కాంట్రాక్టులు, ఎక్స్ప్లోజివ్ కాంట్రాక్టుల్లో కూడా రాజకీయ జోక్యమే ఉందని ఆరోపించారు. ఇలా అయితే singareni సంస్థ నష్టాల్లోకి వెళితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. రాజకీయ జోక్యం తగ్గించి singareni సంస్థను కాపాడుకోవడానికి, కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేలా ఏఐటీయూసీ సెంట్రల్ కమిటీ సమావేశంలో చర్చించి పోరాటాలకు రూపకల్పన చేస్తున్నామని వెల్లడించారు. ఈ సమావేశంలో వివిధ ఏరియాల ఉప ప్రధాన కార్యదర్శులు మిరియాల రంగయ్య, మడ్డి ఎల్లాగౌడ్, ముస్క సమ్మయ్య, వైవీరావు, బ్రాంచ్ కమిటీ నాయకులు వంగ వెంకటి, రామ్ గోపాల్, సత్యనారాయణ, రమణ, ప్రకాష్, రత్నం, ఆరెల్లి పోషం, జిగురు రవీందర్, మోత్కూరి కొమరయ్య, మోటపల్కుల రమేష్, కిషన్ రావు, అక్బర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణిలో రాజకీయ జోక్యం వల్ల singareni కంపెనీ నష్టాలు పాలయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కార్మిక వర్గానికి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా మిగిలిపోతూ ఉన్నాయి. 2014 కంటే ముందు సింగరేణిలో ఏ రాజకీయ జోక్యం ఉండేది కాదు. ఏ కార్మిక సంఘాలైతే గుర్తింపులో ఉంటాయో ఆ సంఘాలతోటే యాజమాన్యం మాట్లాడేది, సమస్యలు పరిష్కారం చేసేది. ఎన్నికలు జరగడానికంటే ముందు కూడా 5 సంఘాలు ఉండేవి, ఆ సంఘాలతోటి మాట్లాడేవాళ్ళు. 2014లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజకీయ జోక్యం చేసుకోవడం మొదలుపెట్టారు. తర్వాత ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే పద్ధతి కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కువైపోయింది రాజకీయ జోక్యం. ఇవాళ సింగరేణిలో కొత్త మైన్స్ గురించి మాట్లాడటం లేదు. కార్మికుల సొంత ఇంటి పథకం గురించి పరిష్కారం చేయాలంటే యాజమాన్యం స్ట్రక్చర్డ్ మీటింగ్లు అంగీకరించి కమిటీ వేశారు. భూమి కొనాలంటే ప్రభుత్వ పర్మిషన్ ఉండాలి అని అంటే ప్రభుత్వ పర్మిషన్ లేదని అది ఆగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియాలో అలవెన్స్ల మీద ఎట్లయితే కంపెనీ పేమెంట్ చేస్తుందో అదేవిధంగా సింగరేణిలో ఇవ్వాలనంటే దానిపైన singareni యాజమాన్యం ప్రభుత్వం పర్మిషన్ కావాలని చెప్తా ఉన్నారు. అట్లనే ఇవాళ రాష్ట్రంలో ఏది జరిగినా గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు డిఎంఎఫ్టి నిధులు, సిఎస్ఆర్ నిధులు singareni ప్రాంతం కాకుండా వేరే ప్రాంతాలు తీసిపోతున్నారు, ఇది అన్యాయం, ఇక్కడే ఖర్చు పెట్టాలని అడిగాం. ఇవాళ కూడా ఎక్కడో హైదరాబాదులో ఐఏఎస్ అధికారులకి 1,00,000 రూపాయలు ఎవరైతే ప్రిలిమినరీ పాస్ అయ్యారో వాళ్ళకి 1,00,000 రూపాయలు రాజీవ్ అభయహస్తం పేరు మీద ఇస్తామని గవర్నమెంట్ చెప్తే ఆ డబ్బు singareni ఇస్తుంది. జాబు మేళాలు జరిగితే పెద్దపల్లిలో జరిగినా, వైరాలో జరిగినా, ఇంకెక్కడ జరిగినా singareni 70 లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మరి ఈ విధంగా singareni డబ్బుని కోట్లాది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటూ ఉంటే రేపు ఈ సింగరేణికి నష్టం వస్తే బాధ్యులు ఎవరు? అట్లాగే ఇవాళ ఓబీ కాంట్రాక్టర్లు ఇవ్వాలంటే రాజకీయ జోక్యమే, ఎక్స్ప్లోజివ్స్ కాంట్రాక్ట్ ఇవ్వాలంటే రాజకీయ జోక్యమే. ఈ విధంగా కోట్లాది రూపాయలు singareni డబ్బుని ఇచ్చేస్తూ ఉంటే అంతేకాదు, singareni బొగ్గమ్మిన డబ్బులు కానీ, singareni ఎస్టీపీపీ నుంచి పవర్ కొనుక్కున్నటువంటి దానికి కానీ డబ్బులు కానీ, ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు దిగిపోయే నాటికి 19,000 కోట్ల రూపాయలు అప్పున్నది. ఆనాడు కాంగ్రెస్ నాయకులు పాదయాత్ర చేసినప్పుడు కాంగ్రెస్ నాయకులు కూడా చెప్పారు, singareni డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుంది, దీనివల్ల singareni నష్టం ఉన్నది అని చెప్పారు. మరి ఇవాళ కూడా అదే పద్ధతి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు సుమారు 34,000 కోట్ల రూపాయల పైగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి రావాలి, దాని మీద మాట్లాడతలేరు. మా ఐఎన్టీయూసీ మిత్రులు ఏఐటీసీ తోటి ఏం కాదు, మా గవర్నమెంట్ ఉన్నది, మా ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు అని చెప్తున్నారు. మరి ఆ ఐఎన్టీయూసీ నాయకులైనా కనీసం వాళ్ళ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణికి రావాల్సిన డబ్బులు ఇప్పిస్తే ఆ నాయకులను మేము సన్మానం చేస్తాం. దాని గురించి మాట్లాడరు, రాజకీయ జోక్యం పైన మాట్లాడరు. singareni యాజమాన్యం కూడా గెలిచిన సంఘం ఏదైతే స్ట్రక్చర్డ్ మీటింగ్లో అంగీకరించిందో మేనేజ్మెంటు, వాటిని కూడా సర్క్యులర్ ఇవ్వకుండా ఐఎన్టీయూసీ నాయకుల ఒత్తిడితోటి వాటిని ఆపుతా ఉన్నారు. కాబట్టి singareni వ్యాప్తంగా ఉద్యమం చేసైనా సరే కార్మికులకి ఎన్నికల సందర్భంలో ఏదైతే చెప్పామో వాటి అమలుకు ఏఐటీసీ కృషి చేస్తుందని ఇవాళ మా Singareni collieries workers union central office bearers branch సెక్రటరీల సమావేశం గోదావరిఖనిలో జరిగింది. దీనిలో ఒక నిర్ణయం చేశాం. యాజమాన్యం కనుక ఇదే విధానాన్ని అవలంబిస్తే ఖచ్చితంగా జరిగే పరిణామాలకి యాజమాన్యమే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
అధికారులు కూడా వారి పీఆర్పీ కోసం నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఏనాడో రావాల్సిన బకాయిలు ఈరోజు ఇవ్వకపోవడం వలన ఈ రాజకీయ కోణం ఉంది ఇందులో. అందుకనే వాళ్ళు కూడా అన్రెస్ట్గా ఉన్నట్టుగా ఈరోజు మనం వాళ్ళ నల్ల బ్యాడ్జీల వాళ్ళని చూస్తూ ఉన్నాం. అంటే ఇటువైపు కార్మికులు తృప్తిగా లేరు, అధికారులు కూడా తృప్తి లేని కారణం ఒకే ఒక కారణం ఏంటంటే రాజకీయ జోక్యం వల్ల కార్మికులకు అందాల్సిన సంక్షేమ ఫలాలు అందట్లేదనేది కూడా స్పష్టంగా కనబడతా ఉంది. ఒకవైపు సింగరేణిలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ పర్యటిస్తూ ఉన్నది. సింగరేణికి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయి, కోల్ రేట్ కనుక మనకు మనం ఈరోజు అంటే ఉండడం ఎక్కువగా ఉండడం వల్ల మనం అమ్ముకోలేకపోతా ఉన్నాం. అదేవిధంగా వర్కింగ్ అవర్స్ పెంచాలి, హాజరు మన కార్మికుల హాజరు శాతం పెంచుకోవాలని చెప్తా ఉన్నాం. కానీ ఫ్యూచర్లో ప్రాజెక్టులు కూడా లేవని కూడా చెప్తా ఉన్నారు. అండర్ గ్రౌండ్ బావిలు ఎన్నెన్ని బంద్ అయితేనే కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ కూడా గమనించాల్సింది ఏంటంటే సింగరేణిలో కొత్త ప్రాజెక్టులకు సంబంధించి ఏమేమి కంపెనీ నుంచి మనకు రావాలా, ఇది గవర్నమెంట్ సహకారం ఏందనేది మాత్రం చెప్పే పరిస్థితి లేదు. అందుకనే singareni collieries workers union ఈనాడు జరిగే మా office bearers and branch secretary మీటింగ్లో సింగరేణికి సంబంధించిన కొత్త బ్లాకుల విషయంలో చర్చలు జరుపుతూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద ఒక పోరాట కార్యక్రమం రూపొందించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో 2 అంటే 3 రోజులు సమ్మె చేయించి ఈ ప్రభుత్వమే ఈరోజు ఇద్దరితో వేలం పాటించి సింగరేణి వేలంలో పాల్గొనకుండా చేసిన సందర్భంలో ఇటు అవంతి కానీ ఇది కనుక కోయగూడెం ప్రైవేట్ వాళ్ళకు వచ్చిన సందర్భం మీకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు కోయగూడెం 1 of 70 act ఉంది కాబట్టి ప్రైవేట్ వాడు చేసే పరిస్థితి లేదు. కానీ సత్తుపల్లి అవంతిక ఈరోజు వాళ్ళు బొగ్గు పోసుకోవడం అంటే ఓబీ పోసుకోవడానికి జాగలేదు. singareni కంపెనీ సహకరిస్తే తప్ప వాళ్ళ మనుగడ సాధ్యం కాదు. కానీ ఈనాడు జరిగే కుట్ర ఏంటంటే రాజకీయంగా ఏదైతే వాళ్ళు రాజకీయ మంత్రులతోని మాట్లాడి దానికి సంబంధించిన ఓబీని పోయడానికి జాగను కూడా సింగరేణితో ఇప్పించి ఈరోజు singareni కార్మిక వర్గానికి నష్టం చేసే పనిని వాళ్ళు చేస్తున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది. ఇది కనుక జరిగితే సత్తుపల్లి 2-3 సంవత్సరాల్లో మూతపడితే అక్కడ కార్మిక వర్గానికి నష్టం ఏర్పడుతుంది. అదే కాకుండా భూపాలపల్లి ప్రాంతమైన తాడిచెర్ల 2 ఈరోజు మనమే ఈరోజు ఎక్స్ప్లోర్ చేసినాం, ఇప్పటికీ కరస్పాండెన్స్ నడుస్తూ ఉన్నది. కానీ దాన్ని కూడా ఈరోజు జెన్కో క్యాప్టివ్ మైన్గా తాడిచెర్ల 1 ఎట్లా తీసుకున్నారో అదేవిధంగా ఏఎంఆర్ కంపెనీకి సంబంధించిన ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వంతో ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేయించి జెన్కోకు దాన్ని తీసుకునే విధంగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా గమనించాలి. ఒకటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్మిక వర్గానికి నష్టం చేసి రాజకీయ జోక్యం చేసి ఎట్లయితే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో కూర్చున్నారో అదేవిధంగా అంతకన్నా ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రము సింగరేణిని నష్టాల పాలు చేయడానికి వారు కంకణం కట్టుకున్నట్టుగా ఈరోజు మనం చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించి మెడికల్ బోర్డు కానీ అదేవిధంగా రిఫరల్ కేసులు కానీ ఏదైతే ఏఐటీసీతో ఒప్పందం చేసుకున్న అంశాల మీద సర్క్యులర్ ఇవ్వడంలో కానీ తాత్సారం చేస్తూ ఉన్నారు.
దీనికి ముఖ్యంగా ప్రధాన కారణం యాజమాన్యం, అదేవిధంగా ఉన్నత అధికారులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. అదేవిధంగా లాభాల వాటాకు సంబంధించి ఇప్పటికే మీరు అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. మొన్ననే జూలై ఫస్ట్ వీక్ లాస్ట్ వీక్లో ఏదైతే ఫైనల్ అకౌంట్స్ అయిపోయినాయి, తేట తెల్లం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎంత లాభం వచ్చిందో మీరు చెప్పే పరిస్థితి లేరు. అందుకనే మా నాయకత్వం ఈరోజు ఇటు ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి రాబోయే రోజుల్లో ఈ రెండు అంశాల మీద ఏదైతే లాభాల వాటాకు సంబంధించి, సొంత ఇంటి పథకానికి సంబంధించి, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి, ఈ మారుపేర్లకు సంబంధించి ఇవన్నిటి మీద చర్చించి వాళ్ళు గనక పరిష్కారం చూపకపోతే ఈ యొక్క సింగరేణిలో మరొక పోరాట కార్యక్రమానికి singareni కాలరీస్ వర్కర్స్ యూనియన్ రూపొందిస్తుంది. అందుకనే కార్మిక వర్గం కూడా ఆ విధమైన దానికి కలిసి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.